రేపు కుంభరాశి వారికి సమతుల్యత, ఆలోచనలో స్పష్టత కనిపించే రోజు. గత కొన్ని రోజులుగా మనసులో ఉన్నటువంటి సందేహాలు క్రమంగా తొలగి నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటిస్తే అనుకూల ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వాటిని భారంగా అనుకోకుండా అవకాశం మలుచుకుంటే భవిష్యత్తు మేలు చేకూరుతుంది. ఆర్థిక విషయాలలో ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు ఉన్నా ఒక్కసారిగా పెరిగే సూచన ఏర్పడవచ్చు, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అప్పుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. కుటుంబ జీవితంలో పెద్దల సలహాలు ఉపయోగపడతాయి. చిన్న విషయాలకే వాదనలు రాకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మాటల్లో మృదుత్వం ఉంటే బంధం మరింత బలపడుతుంది. ప్రేమ విషయాల్లో భావోద్వేగాలు లోనవ్వకుండా స్పష్టంగా మాట్లాడితే అపోహలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా అలసట, నడుము నొప్పి, మెడ సంబంధిత సమస్యలు కూడా తొలగున. అదేవిధంగా నీరు ఎక్కువగా తాగి తేలికపాటి వ్యాయామం చేయటం చాలా మంచిది. ఆధ్యాత్మికంగా లేదా సృజనాత్మకంగా గడిపే సమయంలో మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి అయోమయం, అసంతృప్తి క్రమంగా తగ్గి ఇప్పుడు ఏం చేయాలి అనే స్పష్టత రావడం కూడా ఏర్పడుతుంది. గ్రహ బలాల ప్రభావంతో మీరు చేసే ప్రతి పని కూడా ఇతరుల దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంటుంది. అందుకే మాటలు, చర్యలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు రేపు బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఏర్పడిన పై అధికారులు మీ యొక్క పనితీరును కూడా గమనిస్తారు. చిన్న పొరపాట్లకే పెద్ద వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి ప్రతి పనిని రెండుసార్లు ఊహించుకొని ఆలోచించుకొని చేయటం చాలా మంచిది. ప్రభుత్వ ఉద్యోగాలు, banking, legal, design, fashion, media రంగాల్లో ఉన్నటువంటి రాశి వ్యక్తులు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ మార్పులు ఆలోచనలో ఉన్నటువంటి వారు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వ్యాపారస్తులకు రేపు లాభాలు నెమ్మదిగా వస్తాయి. పెద్ద డీల్స్ కంటే చిన్న లావాదేవీలు మంచిగా సాగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు అనువద్దుల సలహాలు తప్పనిసరి. భాగస్వామ్య వ్యాపారాలలో మాటలు తేడాలు రావచ్చు కాబట్టి జాగ్రత్త వహించాలి. డబ్బు విషయంలో రేపు మిశ్రమ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ఆదాయం వస్తున్నా చేతిలో నిలవడం కష్టంగా అనిపించవచ్చు. కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు లేదా ప్రయాణ వ్యయాలు ఇలా పెరిగే అవకాశం ఉంటుంది. పాత ఖర్చులు కొంతవరకు తీరే అవకాశం కూడా ఉంటుంది. కొత్త అప్పులు చేయకుండా ఉండటం శ్రేయస్కరం.
బంగారం, భూమి వంటి దీర్ఘకాలిక పెట్టుబడుల ఆలోచనలు అనుకూలంగా సాగిన కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. అయితే చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా దంపతుల మధ్య అహంకారం, పట్టుదల వలన మనస్పర్ధలు రావచ్చు. మీ యొక్క మాటల్లో మృదుత్వం, ఓపిక ఉంటే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయాలలో శ్రద్ధ అవసరం. సోదరులతో బంధాలు మెరుగుపడతాయి. ప్రేమ వ్యవహారాల్లో నిజాయితీ చాలా కీలకం. అవసరమైనటువంటి అనవసరమైనటువంటి అనుమానాలు పెంచుకోకుండా స్పష్టంగా మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. అవ అవివాహితులకు వివాహ సూచనలు రావచ్చు. కానీ నిర్ణయం తీసుకునే ముందు కుటుంబంతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా రేపు కొంచెం జాగ్రత్త అవసరం. నిద్రలేమి, మానసిక ఒత్తిడి, తలనొప్పి, నడుము నడుము నొప్పి వంటివి లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా కంప్యూటర్ ముందు ఎక్కువగా తప్పనిసరిగా విరామాలు తీసుకోవడం చాలా మంచిది. నీరు ఎక్కువగా తాగటం, తేలికపాటి యోగా లేదా నడక చేయటం మేలు చేస్తుంది. పాత అనారోగ్య సమస్యలు ఉన్నవారు నిర్లక్ష్యం చేయవద్దు. రేపు మీ యొక్క మనసు ఆధ్యాత్మిక విషయాల వైపు ఆకర్షితమవుతుంది. దేవాలయ దేవాలయాల దర్శనం, ధ్యానం, మంత్రం, జపం, మానసిక ప్రశాంతత ఇలా అన్నీ కూడా ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఉదయం వేళ తీసుకుంటే మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. మీకు శుభరంగు మనం వచ్చేసరికి తెలుపు రంగు మీకు శుభం చేకూర్చేలా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా పెద్దల పెద్దల క్షమ క్షమక్షంలో తీసుకుంటే ఉద్యోగం పరంగా, భవిష్యత్తు పరంగా మంచి అనుగుణంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ఉద్యోగంలో మీ మీ యొక్క పనితీరును గమనించేవారు కూడా ఉంటారు. అధికారులతో మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్స్ గురించి చర్చలు వచ్చే అవకాశం ఉంది. టెన్షన్ తగ్గుతుంది. కొత్త ఆర్డర్లు లేదా కొత్త కస్టమర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు పనికిరాదు. చిన్న చిన్న మాటలకు గొడవలు పడకుండా జాగ్రత్త వహించాలి. అనుమానాలు పెంచుకోకుండా ఓపికగా మాట్లాడితే సమస్యలు తొలగున. జీవిత భాగస్వామితో అనుబంధంగా ముందుకు సాగాలి. కుటుంబ బాధ్యతల వలన కొంత ఒత్తిడి తొలగున. అదేవిధంగా సాయంత్రం ప్రశాంతంగా గడిపే సమయం కూడా ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి చూడటం తగదు. అదేవిధంగా బంధువుల నుంచి శుభవార్తలు కూడా అందిన. గృహ సంబంధిత నిర్ణయాలు వాయిదా వేయటం చాలా మంచిది. అదేవిధంగా విద్యార్థులకు ఏకాగ్రత కొంచెం ఎక్కువ అవుతుంది. అదేవిధంగా చదువులో అనుకూలత ఏర్పడుతుంది. ఫలితాలు నెమ్మదిగా అందే రోజునే చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని కలవర పెడుతున్నటువంటి విషయాలపై స్పష్టత రావటం కూడా మెరుగు మొదలవుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి పనిభారం పెరిగినట్టు అనిపించినా మీ యొక్క కష్టాన్ని గమనించేవారు కూడా ఉంటారు. అధికారులతో మాటలు జాగ్రత్తగా మాట్లాడితే లాభాన్ని కూడా పెంపొందించుకుంటారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజు మిశ్రమ ఫలితాలు కూడా ఏర్పడిన ఒప్పందాలు వచ్చినా వెంటనే అంగీకరించుకున్న అన్ని కోణాల్లో ఆలోచించి భాగస్వామ్య వ్యాపారంలో నమ్మకం చాలా అవసరం అనేది చూసుకోవాలి. నిలకడగా ఉన్న ఖర్చులు మాత్రం అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. పాత బాకీలు తిరిగి వచ్చే సూచనలు కూడా ఏర్పడడం. పెట్టుబడి పెట్టుబడుల విషయంలో అనుకూలంగా ముందుకు సాగాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ప్రేమ జీవితం విషయానికి వస్తే చిన్న మాటలు పెద్ద అపార్థాలకు దారితీసే అవకాశం ఉంది. అంచనాలను లేకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. అదేవిధంగా అనుమానాలను పెంచుకోకుండా మనసు విప్పి మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో కొంత భావోద్వేగ దూరం అనిపించవచ్చు. కానీ సాయంత్రం సాయంత్రం కలిసే గడిపితే పరిస్థితులు మెరుగవుతాయి. ఇద్దరు పరస్పర అంగీకారంగా ముందుకు సాగాలి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ఇంట్లో విషయాల నిర్ణయాలు వాయిదా వేయటం చాలా మంచిది. అదేవిధంగా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సమయానికి భోజనం చేయటం చాలా మంచిది. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. మీ యొక్క జీవితం పట్ల శ్రద్ధ వహిస్తారు. అదేవిధంగా ప్రణాళికతో ముందుకు వెళితే పురోగతి ఏర్పడుతుంది. పనుల్లో విషయాలను సమగ్రంగా చూసే శక్తి పెరుగుతుంది. త్వరగా పని పూర్తి చేయడం అంటే బుద్ధిబలంగా పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా భావోద్వేగ స్థిరత్వం ఈ యొక్క రోజును బలపరుస్తుంది. కెరీర్ పనుల్లో బుద్ధితో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు ఏర్పడడం, వ్యాపారస్తులకు లాభాలు ఏర్పడడం, అదేవిధంగా సామర్థ్యం, క్రమశిక్షణ బాగా పనిచేసే రోజునే చెప్పవచ్చు. చాలా రోజులుగా మనసులో ఉన్నటువంటి సందేహాలు సమాధానాలకు కూడా ఈ యొక్క రోజు మీకు పూర్తి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరం లేనటువంటి ఖర్చులను కూడా తగ్గిస్తే చాలా మంచిది. అప్పులు ఇచ్చే విషయంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. పెట్టుబడులు చేయాలనుకుంటే రేపు పూర్తిగా అనుకూల కాలం కాదు కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. తల్లిదండ్రుల సలహాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా విద్యార్థులకు ఏకాగ్రత ఏర్పడుతుంది. ప్రేమికులకు భావోద్వేగంగా మంచి రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఉదయం లేచి దుర్గాదేవి లేదా విష్ణు స్తోత్రం చదవటం వలన శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు వ్యాపారంలో దినదిన అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. మనసులో చాలా కాలంగా నడుస్తున్నటువంటి విషయాలపై స్పష్టత ఏర్పడుతుంది. అదేవిధంగా కొంతవరకు అనుకూలత ఏర్పడుతుంది. పని ప్రదేశంలో మీ యొక్క ప్రతిభను నిరూపించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. చిన్న మాట కూడా పెద్ద అపోహలకు దారితీసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. పెద్దవారి ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాలపై శ్రద్ధ పెట్టాలి. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి అను అనుమానాలకు తావివ్వవద్దు. ఓపికతో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే బాగానే ఉంటుందనే చెప్పవచ్చు. అదేవిధంగా నిద్ర మరియు ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. భవిష్యత్తుకు బలమైనటువంటి పునాది పడే ఉండే పునాది పడే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను అన్వేషించి ఆర్థికంగా ఎదుగుతారు, వ్యాపారాన్ని విస్తరిస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు, స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా సమాజంలో గౌరవ మర్యాదలను కూడా పెంపొందించుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.